Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బుచ్చయ్యపేట మండల కార్యాలయం వద్ద జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులైన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీడీఓ సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో ఆయన బృందం సహకారంతో ఈ కార్యక్రమం అయితే చాలా విజయవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు గారు, బుచ్చయ్యపేట మండలం ఎంపీపీ దాకవరపు నాగేశ్వరదేవి, బుచ్చయ్యపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోవాడ కోటేశ్వరరావు గారు, విశాఖ డైరీ డైరెక్టర్ గీత సత్యనారాయణ గారు, బుచ్చయ్యపేట మండలం ఎంపీటీసీ పూర్వ అధ్యక్షులు దేవరప్పారావు గారు, జనసేన మండల పార్టీ అధ్యక్షులైనటువంటి నాయుడు గారు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి డొక్కున అప్పలనాయుడు గారు, తమరన్న దాసు గారు, అదేవిధంగా స్థానిక సర్పంచ్ లక్ష్మీ గారితో పాటు 35 పంచాయతీల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా మండల సిబ్బంది విషయానికి వచ్చినట్లయితే అన్ని శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. మరి ఈ కార్యక్రమానికి మరి తీరుమారు డప్పులతో ఊరేగింపుతో వస్తున్నటువంటి ప్రముఖులందరినీ కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి దాసు గారిని కూడా మనం ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంపీడీఓ గారు అయినటువంటి సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల సిబ్బంది అందరూ సహకారంతో ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు గారు, అలాగే నాయకులందరికీ కూడా సత్యనారాయణ గారికి, అలాగే పెద్దలు మన ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి, దాసు గారికి, అలాగే సర్పంచ్ గారికి.
edimanchi prabhutvam కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు మన కేఎస్ఎన్ఎస్ రాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటూ, అలాగే బుచ్చయ్యపేట ఎంపీడీఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈనాటి బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు వేదికను అలంకరించాలని కోరుకుంటూ, ఎంపీపీ గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి అలాగే బుచ్చయ్యపేట పెద్దలు గోగువాడ కోటేశ్వరరావు గారు, డొంకిన అప్పలనాయుడు గారు, ఎంవీ సత్యనారాయణ గారు, ఈ పప్పారావు గారు, కిషోర్ బాబు గారు, అలాగే మా ఎంపీటీసీ అందరూ డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీటీసీ బాలకృష్ణ, ఎంపీటీసీలు సర్పంచులు పలానా పేరెట్టి పిల్లలు కాదు, అందరూ డాన్స్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మా పేట తమ్ముడు బాలకృష్ణ.
మరి ఒక కార్యక్రమాన్ని సభాధ్యక్షులుగా గేదెల సత్యనారాయణ గారు విశాఖ డైరీ డైరెక్టర్ కొనసాగించడం జరిగింది.
మన అందరి ఆరాధ్య దైవం, నిత్య కృషివరుడు, నిరంతర శ్రామికుడు, మన అభిమాన నాయకుడు చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు గారికి, శ్రీనుబాబు రండమ్మా, కేఎస్ఎన్ఎస్ రాజు గారికి, మరి అలాగే మూర్తి యాదవ్ గారికి, తాతయ్యబాబు గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మరి అలాగే మా అన్నయ్య గోగవాడ కోటేశ్వరరావు గారికి, ఎంఏ సత్యనారాయణ గారికి, దాసు గారికి, మరి అలాగే తేవరప్పారావు గారికి, నాయుడు గారికి, మా అన్నయ్య గురువర్యులు దొంగప్పనాయుడు గారికి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఇక్కడికి విచ్చేసిన బుచ్చయ్యపేట ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, ఇక్కడ ఇచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఇవాళ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మరి తొలిసారిగా మన బుచ్చయ్యపేట అఫీషియల్ గా అధికారికంగా ఇవాళ బుచ్చయ్యపేట మండలంలో అడుగుపెట్టడం మరి మనకెంతో ఆనందదాయకం. మరి ఈ కార్యక్రమం గురించి చెప్పాలంటే ఈ కార్యక్రమం గురించి అన్ని మన పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్తారు. ఏంటంటే ఇవాళ ఎన్నో మరి ఇవాళ కూడు గూడు నీడ ఉండాలని మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఆ ఆశయాల్ని, ఆ నిర్ణయాలను తీసుకొస్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాముఖంగా కూటమి నాయకులు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి ఈ సభాముఖంగా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి ఇవాళ అనుకున్న మాటకి కట్టుబడి ఇవాళ ఏదైతే ఉందో 3,000 రూపాయల పెన్షన్ 500 500 500 పెంచుకుంటూ ఉందో, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 4,000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభాముఖంగా చెప్పేటప్పుడు. మరి అలాగే ఇంకా 6 గ్యారంటీలు ఉన్నాయి. మరి రేపు దీపావళికి మరి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడానికి కూడా నిన్న మరి పెద్దలు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం కూడా జరిగింది. సంక్షేమ కార్యక్రమాలకి ఈనాడు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మరి ఎక్కడ ఎవరు తెలియని వ్యక్తులు కూడా అడిగితే చెప్తారు. ఈ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులకి ఉచిత జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో జీతాలు 1వ తారీఖు నుంచి మరి ఇవాళ 1వ తారీఖు ఏదైతే అనుకున్నారో ఆదివారం వస్తే ముందు 31వ తారీఖునే పెన్షన్ ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ సభాముఖంగా చెప్పేటప్పుడు. ఎందుకంటే మరి ఇన్ని ఇబ్బందులు ఉన్న రాష్ట్రంలో మరి ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలి అందరికీ. మరి ఇంటి యజమాని అప్పులు పంచి డబ్బులు పంచుతారు, లేకపోతే భూములు పంచుతారు, ఆస్తులు పంచుతారు. మరి మన ఎమ్మెల్యే గారు ఏం డబ్బు చెప్పారంటే అప్పులు బొక్కలు, మన రోడ్లు బొక్కలు అప్పు చెప్పారు, అప్పులు అప్పు చెప్పారు. ఆయన ఈ అన్ని మరి ఈ ఇబ్బందులన్నీ పరిగణలో తీసుకొని ఎలా చేయాలి, ఈ రాజకీయాల్లో ఈ ప్రజానికాన్ని ఎలా నడిపించాలి, ఈ నియోజకవర్గాన్ని ఎలా ముందుకు నడిపించాలని అహిర్నిశలు కనబడుతున్న ఏకైక నాయకుడు మరి మన కేఎస్ఎన్ఎస్ రాజు గారు. ఎందుకంటే ఇప్పుడున్న తరుణంలో మరి వెంకటపాలెం టు నర్సీపట్నం దాకా ఈ రోడ్డు పరిస్థితి మీరు చూశారు, ఎంత దారుణంగా ఉందో. మరి ఏంటంటే గత పాలకులు మరి ఎక్కడ చూసినా తారు రోడ్లు ఉన్నాయి ఈ రోజుల్లో. మరి ఇవాళ ఎక్కడ చూసినా ఎర్రగా గ్రామం వేసుకుంటున్నాం, తారు రోడ్ల మీద గ్రామం వేసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి. ఎవరి వల్ల వచ్చాయో మీ అందరూ తెలుసు. గత పాలకులు చేసుకున్న నిర్ణయాల వల్ల ఇవాళ రోడ్లు ఇంత దారుణంగా తయారయ్యాయి. కానీ ఎమ్మెల్యే గారు కోరుకునేది అందరూ ప్రజలందరూ ఒకటే, మాకు అది ఇవ్వండి ఇవ్వండి కంటే ముందు ముందు ఆ రోడ్డు ఏదైతే ఉందో వెంకన్నపాలెం నుంచి నర్సీపట్నం దాకా రోడ్డు వేయాలని ఈ సభ ప్రజలందరూ కూడా ఈ అందరూ నిర్ణయం తీసుకుంటున్నారు. ఇంకా ఈ రోడ్డు కొంచెం ఎలా బాగుండబట్టి ఎలా అనకాపల్లి వెళ్ళిపోతున్నా కానీ చోడవరం ఎమ్మెల్యే గారు మరి చోడవరం నుంచి రోడ్డు గుంట వెళ్ళేస్తుంటే ఆ ఇబ్బందులు చూస్తే ఒక్క 4 రోజులు తిరిగితే కారు షెడ్డగలరే. కాబట్టి దయచేసి ప్రజలందరూ కోరిక ఏంటంటే మరి ఆ రోడ్డుని ఎలాగైనా మీరు మొన్నే చెప్పారు 30 లక్షలు తెచ్చాం బాబు, అక్కడ ఆ రోడ్డుకి వడ్డాల నుంచి చోడవరం వరకు గుంతలు పూడ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వర్షాలు వస్తున్న పరిస్థితుల్లో గుంతలు పూడిస్తే మళ్ళీ మర్నాడే గుంతలు అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఆలోచించి ఆ కార్యక్రమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఒక మంచి నాయకుడిని చెప్పాలి విషయం, చోడవరం ఎమ్మెల్యే గారిని ఈ నియోజకవర్గంలో 10,000 5,000 మెజార్టీ వస్తే చాలనుకున్న సందర్భంలో మరి రోలుగుంట, రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం ఆయన సొంతంలో తగ్గిద్దాం. ఈ మూడు మండలాల్లో 9,000 మెజార్టీ ఇచ్చిన ఘనత ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరినీ ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే మన మండలంలో 9,000 మెజార్టీ, మరి మన రాజకీయాలు పుట్టిన తర్వాత మన మెజార్టీ ఎప్పుడు కూడా బుచ్చిపేటకి 9,000 మెజార్టీ రాలేదు. ఆయనకి చోడవరం నియోజకవర్గంలో 600 900తో గెలిస్తే నేనే తక్కువ ఓట్లతో గెలిచాను. 28,000 ఓట్లతో మన గత నాయకుడు గెలిస్తే ఏం తప్పు చేశాను నేను, ఏం తప్పు చేశాను, నాకు ఇంత 28,000 మెజార్టీ ఓడిపోయారు. ఇంట్లో కూర్చుంటే, మీరు ఇంట్లో కూర్చుంటే కుదరదు. ఆ ఏదైతే 28,000 ఉందో రికార్డు మరి బద్దలు కొట్టి 43,000 మెజార్టీతో గెలిపించి ఆ రికార్డు కూడా బద్దలు కొట్టిన చరిత్ర చోడవరం నియోజకవర్గ ప్రజలది. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక నాయకుడికి తేడా చూశారు ప్రజలు. 2 సార్లు ఎమ్మెల్యే చేశారు, మూడోసారి ఏదో ఉద్ధరించేస్తాడని మూడోసారి గెలిపిస్తే 43,000 మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ నిజంగా పాదాభివందనం చేస్తున్నామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ఇంకా పెద్దలందరూ మాట్లాడతారు. మరి ఇక్కడ విచ్చేసిన ఇవాళ ఏదైతే కార్యక్రమం ఉందో మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా మరి ఇవాళ ప్రతి గ్రామం నుంచి మరి ప్రతి మండలం మొత్తం నుంచి తరలి వచ్చిన మీ అందరికీ, అధికారులకి, ప్రజలకి అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ.
ఈనాటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడున్న వేది మీద పెద్దలు, మండల ప్రజా పరిషత్తు అధికారి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీపీ గారికి, ఈ గ్రామ సర్పంచ్ గారికి, ఈ గ్రామం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీటీసీ సభ్యులకి, 35 గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి పెద్దలకి, అధికారులకి, అనధికారులకి, పాత్రికేయులకి అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా నేను ఇక్కడ శాసనసభ్యుడిగా నిలబడి మాట్లాడుతున్నానంటే కారణం మీ అందరి యొక్క ఆదరాభిమానాల వల్ల. మీ అందరూ కూడా శాసనసభ్యుడిగా మరి ఒక అవకాశం గతంలో 2 సార్లు పనిచేసి మధ్యలో ఒకసారి నాకు విరామం కలిగింది. మళ్ళీ మీరందరూ కూడా కోరుకొని నాకు ఓట్లేసి గెలిపించిన శాసనసభ్యుడిగా ఇవాళ ఒక ప్రభుత్వ కార్యక్రమంలో బుచ్చయ్యపేట మండలంలో తొలిసారిగా పాల్గొనే అవకాశం. కారణం ఏంటంటే నేనైతే మాత్రం భావించేది ఈ అవకాశం భగవంతుడు నాకు ఎందుకు ఇచ్చాడంటే, ఏవైతే ఇప్పుడు పెద్దలు కేసీఆర్ గారు చెప్పారో నర్సీపట్నం నుంచి చోడవరం వరకు, చోడవరం నుంచి సబ్బవరం, సబ్బవరం అలాగే వెంకన్నపాలెం నుంచి మన అనకాపల్లికి వెళ్ళే ఈ భీముడిపట్నం నర్సీపట్నం రోడ్డు ఎంత అధ్వానంగా వడ్డా దగ్గర బ్రిడ్జి కూలిపోయింది, విజయరాజపేట దగ్గర బ్రిడ్జి కూలిపోయింది. మా గెలిచి గారి సోదరులు మాట్లాడుతూ చెప్తున్నారు, ఎవరైనా వారసత్వంగా ఆస్తులు ఇస్తారు, లేదంటే ప్రగతికి సంబంధించినటువంటి ఇస్తారు. మరి మీకేమో అని చెప్పేసి పడిపోయిన బ్రిడ్జీలు కన్నాలతో ఉన్న రోడ్డు అప్పచెప్పారని, అది పూర్తి చేయగలిగినటువంటి సమర్థత నాకు ఉన్నదని భావించే ఆ భగవంతుని ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అయ్యే పనులు నా ముందున్న శాసనసభ్యులు చేసి ఉంటే నాకు ఆ పనిచేసే అవకాశం వచ్చి ఉండేది కాదు. చరిత్రలో చిరస్థాయిగా నర్సీపట్నం నుంచి మరి మనం అనుకున్నటువంటి సబ్బవరం వరకు కానీ అనకాపల్లి వరకు రోడ్డు ప్రీతమ పార్లమెంట్ సభ్యులు పెద్దలు సీఎం రమేష్ గారు ఎంపీగా ఉండగా, రాజుగారు శాసనసభ్యుడిగా ఉండగా బ్రహ్మాండమైన రోడ్డు బ్రిడ్జిలు వేశారనేటువంటి చరిత్ర తప్పకుండా మేము సృష్టిస్తాం, చేస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఆ ముగ్గురికి మన మిశ్రమ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మనం రుణపడి ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గేదె సత్యనారాయణ గారికి కానీ, ఇతర పెద్దలకి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, గోకోట కోటేశ్వర గారికి, అప్పనాయుడు గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అనేది ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం. వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరినీ కూడా మనం ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు.
100 రోజుల కార్యక్రమం మనం చేసుకోవడం చాలా ఆనందకరం అండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వాన్ని చూసి మనం నేర్చుకున్నాం, తెలుసుకున్నాం లేదా? గత 5 ఏళ్ళలో ఎంత దారుణంగా మరి పరిపాలన చూసామంటే మీకు అందరికీ తెలుసు. మరి మాట తప్పకుండా రాగానే 7,000 రూపాయలు ఇవ్వడం అనేది ప్రతి అవ్వ తాత ఆశ్చర్యపోయారు. మాట నిజంగా చేస్తారా అని చెప్పేసి చాలా మంది మమ్మల్ని కూడా ఎలక్షన్లు వెళ్ళినప్పుడు అడగడం జరిగింది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఒక మాట ఒక మంచి నాయకుడు మాట ఇస్తే తప్పకుండా నెరవేరుస్తారని చెప్పేసి ఈ విషయం మీకు చెప్తున్నాను. కాబట్టి రానున్న రోజుల్లో సార్ ఎమ్మెల్యే గారు మొత్తం అన్నీ చెప్పేశారు, ఏమేం చేస్తాం, ఎందుకు చేస్తాం అని చెప్పేసి మనం ఎంత బాగా అభివృద్ధి చెందుతాం అనేది కూడా ఎమ్మెల్యే గారు మనకి పూర్తి చూసినట్టుగా మొత్తం వివరించారు. కాబట్టి మీరు రానున్న రోజుల్లో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ పిల్లలు ఉంటే బాగా చదివించి మంచి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వమని చెప్పండి. అలాగే మన ప్రభుత్వంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతారని చెప్పేసి.
ఇలాగా ఈ రీసర్వేని ల్యాండ్ లో శుభ్రంగా తారుమారు చేసి ఎందుకు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ రాళ్ళు తెచ్చారు. ఎందుకంటే ఆ రాళ్ళ మీద ఆయన పేరా, ఆయన ఫోటోలా? మరి అలాంటి తప్పుడు పనులు చేసి మరి సార్ ఎన్నో బిల్డింగ్లు కట్టించారు, దానికి ఆ రంగులు వేసుకున్నారు, కొన్ని వేల కోట్లు రంగులు ఖర్చు పెట్టారు. మళ్ళీ ప్రభుత్వం కోర్టు ముట్టుకెళ్తే మళ్ళీ కొన్ని వేల కోట్లు పెట్టి
రంగులు చేస్తారు. ఆయన రంగులు పిచ్చి, మరి పుస్తకాల మీద ఫోటోలు పిచ్చి, ఎలాగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి అప్పులు పాలు చేశాడు. మరి అంచేత చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆయన చేసిన అప్పులు, వడ్డీలు, ఖర్చులు, మనకి జీతాలు, రోడ్లు, డెవలప్ అంతా ఇవ్వాలి. మరి ఆలోచించండి, ఇంత సంక్షోభం నుండి కూడా చంద్రబాబు నాయుడు మరి ఈ విధంగా చేసుకొచ్చి డెవలప్కి మరి జీతాలకి అన్ని చేస్తున్నారంటే ఓసారి ఆలోచించాలి. ఆయన విజన్ ఉన్న నాయుడు కాబట్టి మంచి ప్రభుత్వం, మంచి పాలన అందిస్తారని ఈ సభ కోరుతూ సెలవు.
విపరీతంగా కష్టపడి మొన్న చూశారు వరదల్లో, అన్ని వాట్సాప్ గ్రూపుల్లో సెల్లో కూడా చూసాం. అంత బాగా కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే విధంగా చూస్తూ మరి ఏదైతే 6 మనకి అభివృద్ధిలో భాగంగా 6 పెట్టారో ఇవి కూడా తరచూ చేస్తూ మరి ఇప్పుడు పెన్షన్ పెట్టారు. రేపు దీపావళికి ఈ గ్యాస్ కనెక్షన్స్ కూడా పెడుతున్నారు. ఇలాగే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా ఈ అన్ని కార్యక్రమాలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని మీకు తెలుసు. రెండోది, మన శాసనసభ్యుల గురించి ప్రత్యేకంగా మీకు కూడా చెప్పాలి. చాలా మంది తెలుసు, ఇంకా కొంతమంది అధికారులు అనధికారులకు తెలియకపోవచ్చు. ఈ రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే 174 మంది ఎమ్మెల్యేలకి వేరే పనులు ఉన్నాయి, వేరే ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మన శాసనసభ్యులకి వేరే వ్యాపారం లేదు, వేరే ఉద్యోగం లేదు. ఎమ్మెల్యే పదవి 4 మండలాల ప్రజలే ఆయనకి నిరంతరం సేవ తప్ప మరో సేవ లేదు. మిగతా ఎమ్మెల్యేలకి వేరే వ్యాపారాలు వ్యవహారాలు ఉన్నాయి తప్ప మన శాసనసభ్యులకి వేరే వ్యాపారం కానీ వ్యవహారం కానీ ఏదీ లేదు. ఉదయం లేస్తే రాత్రి 12 గంటల వరకు ఈ ప్రజానీకం గురించి, ఈ 4 మండలాల ప్రజల గురించి ఆలోచించడం తప్ప వేరే అభివృద్ధి వేరే కార్యక్రమం లేదని ఈ సభ దృష్టికి మీ అందరికీ తీసుకొస్తున్నాం. ఇదొకటి తప్ప రెండోది, మరి శాసనసభ్యులు గారు మరి మా మనవి, మరి మీకందరికీ మీకు తెలిసినటువంటి మరి మూడోసారి మరి శాసనసభ్యులు అయ్యారు. ఎర్రబాయి ప్రాంతం అనేటువంటి పేరున్నటువంటి మరి మా మండలం చాలా వెనకబడి ఉంది. దయచేసి మీ మండల హెడ్ క్వార్టర్లో చోడవరంలో 30 బస్సులు తిరుగుతున్నాయి. మా మండలానికి 3 బస్సులు కాదు కదా, ఒక్క బస్సు కూడా తిరగలేదు. దయచేసి కనీసం ఒక 3 బస్సులు మా మండలానికి తిప్పేటట్టు ఈ కార్యక్రమం చేయాల్సిందిగా సెలవు తీసుకుంటున్నాం.
100 కార్యక్రమాలు కూడా ఈ 100 రోజుల్లో చేసిన పాలన ఏదైనా జవాబుదారీగా ఉంటుంది, లొసుగా ఉండదు. రెవెన్యూ సమస్యలు మనకు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ మండలంలో రెవెన్యూ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయని సంగతి అందరికీ తెలుసు. మరి పెద్దలు అదే దృష్టిలో తీసుకెళ్తే రెవెన్యూ సమస్యలు పెడతాన్నారు. ఆగస్టు 15 పెట్టవలసింది, అది కొన్ని కారణాల వల్ల నేను ట్రాన్స్ఫర్ వల్ల సెప్టెంబర్ 1 అన్నారు. ఇది సెప్టెంబర్ కాకపోతే అతి త్వరలోనే రెవెన్యూ సమస్యలు కూడా పెట్టి ప్రతి తాలూకా భూ సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా ఈ ప్రభుత్వం ప్రతి దాన్ని కూడా ఆ తాలూకా ఏదైతే కంప్లైంట్ ఉందో రసీదు ఇచ్చి దానికి జవాబుదారీతనంగా నడుచుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మీరు ఇప్పుడు ఈ రోజు చెప్పలేనటువంటి ఎన్నో కార్యక్రమాలు, మరి అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. ఆగస్టు 15 స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వంలో 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడితే గత ప్రభుత్వం దాన్ని కూడా వారం లేక రద్దు చేశారు. మరి రద్దు చేస్తే ఆగస్టు 15ని 100 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తా అని చెప్పారు. మాట ఇచ్చాం, ప్రతి హెడ్ క్వార్టర్ కూడా ఒక అన్నా క్యాంటీన్ వస్తుందని, రానున్న రోజుల్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్ కూడా ఒక అన్నా క్యాంటీన్ కూడా వస్తుందని తెలియజేసుకుంటూ, మరి 100 అయితే ఆ రోజు మన జిల్లాలోనే కొన్ని స్టార్ట్ చేయవలసి ఉన్న అన్నా క్యాంటీన్లు ఆ రోజు ఎమ్మెల్సీ ఎన్నికల కొరత దృష్ట్యా మన జిల్లాలో ఆ రోజు చేసుకోవడం జరిగింది. మన 18వ తారీఖుని నర్సీపట్నంలోని అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అదేవిధంగా 20వ తారీఖు అనకాపల్లిలో ఒక 2 అన్నా క్యాంటీన్లు ఇచ్చేశారు. మళ్ళా థర్డ్ విడతగా కూడా అక్టోబర్ 2వ తారీఖుని కూడా కొన్ని కేంద్రాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లు కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. మరి అక్కడ కూడా అన్నా క్యాంటీన్స్ ప్రస్తుతం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోని తర్వాత మండల హెడ్ క్వార్టర్లో కూడా చేస్తారని తెలియజేసుకుంటూ, ఒక సామాన్యుడు కూడా 5 రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమం, 5 రూపాయల టిఫిన్, 5 రూపాయల భోజనం ఉండేటట్లుగా చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మీకు ప్రతి జవాబుదారీగా చేస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఇచ్చేసిన ప్రజలకు కూడా నా నమస్కారాలు. ఏంటంటే ఈ కార్యక్రమం రాజుగారు చెప్పినట్టు కొద్దిగా మీరు మీ పిల్లలు కొద్దిగా బాగా చదివించడం చేయడం చేస్తే ముందు ముందుకే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ చదువే దేనికైనా అలాగనేసి తర్వాత మిగతా విషయాలు నాకు అంతగా తెలియవు. రాజుగారు చెప్పినట్టు వీటి పైన ఆయన చెప్పినట్టుగా మీరు కొద్దిగా ఫాలో అయిపోండి.
ఉండాలి, సార్కి సన్మానం చేద్దరు. బుచ్చయ్యపేట యూత్ అంతా ఉండాలి, యూత్ అంతా ఒక దగ్గర చేరాలి.
చూడండి అమ్మ, ఎంపీ గారు చూడండి.
అలాగే తర్వాత మా ఇద్దరు తర్వాత డొంకిన అప్పలాడి గారు, మరి ఎమ్మెల్యే గారి ప్రథమ శిష్యుడు
ఓకే సార్. బూల్లాడు అట ముసలాడు కాదు, ఈయన ముసలాడు, ఆయన బూల్లాడు. ఎలా వాసేలా వేసేది లేదు ఎలా.
కేపీ అగ్రహారం బృందంతో నోకరాజు, బృందంతో రావాలి భవానీ.
ఈఆర్పి బృందం రావాలి.
అలా పంపిస్తాను. Okay sir.
అయ్యా రండి సార్.
కోనపురావు పట్టారా?
యువత రారా? ఏమి జగనే లేడు.
Okay sir.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య గారు, అలాగే నాయకులందరికీ కూడా సత్యనారాయణ గారికి, అలాగే పెద్దలు మన ఎంఏ సత్యనారాయణ గారికి, దాసు గారికి, అలాగే సర్పంచ్ గారికి.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తిన తాతయ్య గారు, అలాగే నాయకులందరికీ కూడా, సత్యనారాయణ గారికి, అలాగే పెద్దలు మన ఎంఏ సత్యనారాయణ గారికి, దాసు గారికి, అలాగే సర్పంచ్ గారికి.
చూశారు కదండి, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా బుచ్చయ్యపేట మండలంలో జరిగినటువంటి కార్యక్రమాన్ని.